మాది నిజామాబాద్ జిల్లా జక్రాన్పల్లి మండల్ చింతలూరు గ్రామము. నా పేరు నాగుల చిన్న గంగారాం, నిక్ నేమ్ చిన్ని కృష్ణుడు. నేను నా పదేళ్ళ వయసులో కెమికల్ లేకుండా మా అమ్మ నాన్న వండియడం, నేను అక్కుళ్ళు, బసంగీలు, చిట్టి ముత్యాలు, గోదావరికే ఇటువంటి రకం చూడడం జరిగింది. దిగుబడి తక్కువ వెళ్తుండే, అవే అన్నం తిని ఆరోగ్యంగా ఉండేవాళ్ళము. ఈ నవారా వెరైటీ పండించడం జరిగింది. నవారా వెరైటీ పండించి ఆ బియ్యం, ముడి బియ్యం తినడం వలన తిన్నాక పది నెలలకు నా ఆరోగ్యంలో చాలా మార్పు వచ్చింది. బరువు తగ్గడము, ఒళ్ళు నొప్పి తగ్గిపోవడము, హల్కా ఉండడము, మంచి నిద్ర రావడము. అరే తినే ఆహారంలో ఇంత బలం ఉంటుందా తినే బియ్యంలో అని నాకు అప్పుడు బాగా మార్పు వచ్చి అప్పటి నుంచి ప్రతి శిక్షణ శిబిరంలో అంటే ఆర్గానిక్ కిసాన్ మేళ ఎక్కడ జరిగితే అక్కడికి వెళ్ళి అక్కడ ఏ వెరైటీ అంటే ఒక రక్తశాల ఉంది అనుకో, ఆ అన్నం తింటే రోజు ఒక పూట తింటే హెమోగ్లోబిన్ పెరుగుతుంది. ఇప్పుడు నవారా ఉందనుకో షుగర్ కంట్రోల్ అవుతుంది, షుగరు లేని వాళ్ళు తింటే షుగర్ రాదు. ఇట్లా రకరకాల వెరైటీలు నాకు దొరకడం జరిగింది. అటు సేకరించి దాదాపు ఇప్పటికీ నూట ఇరవై రకాలు పండిస్తూ రైతులను మా పొలంలోకి తీసుకొచ్చి ఇటువంటి వెరైటీలు మీరు పండించుకొని అంటే వంద రోజుల కొత్తగా చెట్టి వంద ఇరవై రోజులకు, వంద యాభై, వంద డెబ్బై, రెండు వందల ముప్పై రోజుల కొత్తగా వచ్చే రకాలు ఉన్నాయి. రైతుకు ఏది ఇష్టం ఉంటే అది రకం మా మా తోటకు చూసి తీసుకుపోతున్నారు. వాళ్ళకి ఎన్నో దాదాపు ఇప్పటికీ నేను తొమ్మిది రాష్ట్రాలకు విత్తనాలు ఇస్తున్నా. మరి తీసుకుపోయిన వాళ్ళు కూడా అటువంటి రకం పండించుకొని వాళ్ళు ఆరోగ్యంగా తయారయ్యి నాకు ధన్యవాదాలు తెలుపుతున్నారు. మరి అదే కాకుండా స్కూల్ పిల్లలు కూడా, కాలేజీ పిల్లలు, ఎంఎస్ అగ్రికల్చర్ పిల్లలు కూడా ఈ ప్రకృతి వ్యవసాయం ఎలా ఉంటుంది, కెమికల్ వ్యవసాయం ఎలా ఉంటుంది, మరి ఎందుకు ఆరోగ్యం జరిగిపోతుంది, ఈ వాతావరణం కలుషితం ఎందుకు అవుతున్నది అని తెలుసుకోవడానికి మా పొలంలోకి వచ్చి నన్ను ఇంటర్వ్యూ తీసుకొని వాళ్ళు నా ఫోటోలు తీసుకొని పోవడం జరిగింది. నాకు ఎంతో ఆనందము. అదే కాకుండా ఇప్పుడు మన ప్రపంచంలో జపాన్ వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా అంటే చాలా ఇష్టంతో కష్టపడతారు. వాళ్ళ నువ్వు విని నేను కూడా ఇష్టంగా కష్టపడడం నేర్చుకున్నా. మరి అది కాకుండా వాళ్ళు అక్కడ అగ్రికల్చర్ పిల్లలు రైతు పొలంలోకి వెళ్ళి నారుమడి పెరిగిన తర్వాత తుకం బిక్కుంటూ వరిలో బొమ్మలు వేస్తారు. ఆ బొమ్మలు తీసి యూట్యూబ్లో పెడితే ఆ యూట్యూబ్లో చూసి మరి నేను కూడా నా దగ్గర కలర్ వరి ఉంది కదా, పంచరత్న, బంగారు గులాబీ, కాలబట్టి ఇవి మొలిసి నుంచే కలర్గా ఉంటాయి, బియ్యం కూడా కలరే ఉంటాయి. మరి ఇటువంటి రకాలతో నేను కూడా బొమ్మలు వేయచ్చు కదా అని ఒక ఆర్టిస్ట్ని బట్టి మా అమ్మ నాన్న బొమ్మ నేను ఒక ఎకరం పొలంలో వేయడం జరిగింది. ఇది వేయడం వలన చాలా పత్రికలు, చాలా టీవీ ఛానల్ వాళ్ళు ప్రపంచమంతా చూపించడం జరిగింది. మరి దీన్ని చూసి ఇంటర్నేషనల్ వాళ్ళు మా పొలాలకు వచ్చి మా సర్పంచ్ అధ్యక్షతన నిజామాబాద్ జిల్లా అగ్రికల్చర్ ఆఫీసర్ తరపున ఒక పెద్ద మీటింగ్ పెట్టి ఆ భూమి కొలుసుకుని నిజంగా ఎకరం భూమిలో అమ్మ నాన్న ఆహారం అష్టట్ వేసిందని సంతోషపడి నాకు అక్కడ గోల్డ్ మెడల్, ఇంటర్నేషనల్ మెమోంటలు కూడా ఇవ్వడం జరిగింది. నేను చాలా సంతోషపడ్డా. ఇప్పటికి దాదాపు పదిహేను పదహారు దేశాల వాళ్ళు నాకు అవార్డులు ఇవ్వడం జరిగింది. మరి గిన్నీస్ బుక్ వాళ్ళకు కూడా నేను గిన్నిస్ బుక్ అవార్డు దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. మరి ఇది పరిశీలనలో ఉంది. ప్రపంచంలో దీనికి పోటీ ఎవరు లేకపోతే నాకు గిన్నిస్ బుక్ అవార్డు కూడా రావచ్చు. ఇలా సంవత్సరంకి ఒకసారి బొమ్మ వేస్తూనే ఉంటా. అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మన భారతదేశంలో మన కేంద్రంలో ప్రధానమంత్రి మోడీ ఆధ్వర్యంలో ఈ జీ ట్వంటీ రెండు వేల ఇరవై మూడు సమావేశం జరిగింది. మరి నేను కూడా మన ప్రపంచ వాళ్ళను ఆహ్వానించినట్టు అవుతుందని జీ ట్వంటీ రెండు వేల ఇరవై మూడు అని వరితో రాయడం జరిగింది. అదే కాకుండా సోమసూత్ర ప్రదక్షిణాకారంలో శివలింగం ఆకారంలో వేసి ప్రదక్షిణాకారంలో ఆరు రకాల వరి వంగడాలతో వేయడం జరిగింది. ఇక్కడ కిందికి రైతు నేను దేవాలయం మొక్కినట్టు నా బొమ్మ కూడా వేయడం జరిగింది. ఇక్కడ మూలకు ఓం అని వేయడం జరిగింది. ఇక్కడ కింద అంటే ఒక్కొక్క వంగడంతో ఒక అక్షరంతో నాగుల చిన్న గంగారం అని ఈ ఇట్లా నారుమడి పోయడం జరిగింది. ఇట్లా రకరకాలుగా నేను ఏదో సంవత్సరంకి ఒకసారి ప్రయోగం చేస్తూనే ఉంటా. నేను ఒక వరి వంగడం కనిపెట్టిన చింతలూరు సన్నాలని, దాన్ని ఇప్పుడు పెటెంట్ హక్కు కోసం చిన్ని కృష్ణ వారిని పెటెంట్ హక్కు దరఖాస్తు పెడుతున్నా. మరి దాన్ని కూడా వరిల్నే వేస్తే బాగుంటుందని ఈ మూడు రకాల వరితోని ఇది వేయడం జరిగింది. ఇట్లా స్కూల్ పిల్లలు వచ్చినప్పుడు చంద్ర చంద్రుడి ఆకారంలో వేసినప్పుడు ఆ స్కూల్ పిల్లల్ని చంద్రుడి ఆకారంలో నిలబెట్టి దాని మధ్యలో ఒక ఎత్తు బల్ల వేసుకొని వాళ్ళకు ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలో, వంగడ ఏ వంగడం ఎట్లా ఉంటుందని వాళ్ళకు నేను చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా నేను అమెరికా వెళ్ళి అక్కడ నుంచి విత్తనాలు తేనియరు కాబట్టి బియ్యం తీసుకొచ్చి బియ్యంతో మొలకలు చేసి దాదాపు ఏడెనిమిది దేశాల బియ్యం తీసుకొచ్చి బియ్యంతో మొలకలు చేసి ఇట్లా చంద్రుడి ఆకారంలో, అంటే ఇది ఇది ఒకటే ఫోటో, ఇట్లా చంద్రుడి ఆకారంలో నేను వేయడం జరిగింది. మరి భారతదేశంలో బియ్యంతో పంట పండియడము సాధారణంగా సైంటిస్టులు ఏమంటున్నారంటే నీకు ఎలా ఐడియా వచ్చింది, నువ్వు ఎలా, నీ చాలా గొప్ప రైతు అని నన్ను సైంటిస్టులు చాలా మెచ్చుకుంటున్నారు. ఈ విధంగా నేను వ్యవసాయం చేస్తూ ఆనందంతో సంతోషంగా ఉంటూ ఈ డెబ్బై రెండు సంవత్సరాల వయసులో ఇంత ఎంజాయ్ హెల్దీగా ఉండడానికి కారణం తినే ఆహారము. నేను అందరికీ ఏమి చెప్తున్నానంటే ప్రతి రైతు నాటు రకాల వరి వంగడము ఒక అరెకరం నుంచి ఏడాదికి సరిపోయి అంటే ఎకరం వరకు వేసుకొని ఇటువంటి ఆహారం ముడి బియ్యం రూపంలో తీసుకొని కుండలో వంట చేసుకొని తింటూ మీరు కష్టపడండి. మీ ఆరోగ్యం ఎంత బాగుంటుందో. ఆరోగ్యం బాగాలేకపోతే ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు మనకి ఏం లాభం లేదు. అవన్నీ దవాఖానలో పెట్టవలసి వస్తే దవాఖానలో పెట్టినా మనం హెల్తీగా ఉండలేము. హెల్తీగా ఉండాలంటే ఒకటే మార్గము, సరి అయిన టైంలో నిద్రపోవడము, ఆకలైనప్పుడే అన్నం తినడము, అది ఈ నాటు రకాల బియ్యం ముడి బియ్యంతో ఆహారం తినడము. ఇంకా మిల్లెట్స్ కూడా తిన్నా చాలా మంచిదే. ఇది ఏదైనా సరే ఇది కెమికల్ లేకుండా పండించినప్పుడే ఈ బలమైన భూముల నుంచి ఏరు పోషకాలు తీసుకొని బయట నుంచి గాలి, ఎండ, వర్షమును ఆధారంగా ఆ నత్రజని తీసుకొని కష్టపడి పంట పండుతుంది కాబట్టి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఈ విధంగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉండాలని నా భావన. ఇన్ని దాదాపు భారతదేశం తిరిగి విదేశాలకు వెళ్ళి తీసుకొచ్చి నాటు రకాలు వంద ఇరవై ఐదు రకాలు పండిస్తున్నా. ఈ వంద ఇరవై ఐదు రకాలు మా ఇంట్లో పెడితే కుక్కలు ఎక్కువ ఆశపడి అటు ఆశించి ఇంట్లో ఉండరాకుండా చేస్తుంది. కాబట్టి ఒక అమరావతి గ్రామంలో ఒక రూమ్ తీసుకొని కలెక్టర్కి ఏమని చెప్పినంటే విత్తన బ్యాంక్ ఏర్పాటు చేద్దాము, మీరు మీరు రిబ్బన్ కత్తిరిస్తే బాగుంటుందని చెప్తే కలెక్టర్ గారు ఒప్పుకొని విత్తన బ్యాంక్ తెలంగాణ తెలంగాణ అంటే ఇప్పుడు చిన్ని కృష్ణ దేశీ విత్తన పరిరక్షణ సమితి అని పేరు పెట్టి విత్తన బ్యాంక్, తెలంగాణలో విత్తన బ్యాంక్ అని కలెక్టర్ తను ఓపెనింగ్ చేయడం జరిగింది. అందులో ఈ నూట ఇరవై రకాల వడ్లు నిల్వ ఉంచడం జరిగింది. అది బొత్త సంచులు నిల్వ ఉంచితేనే బాగుంటుంది. ఆ విధంగా నిల్వ ఉంచడం జరిగింది. ఆ నిల్వ ఉంచేటప్పుడు రెండు మూడు నెలల తర్వాత ఒక్కో రెక్కల పురుగు బాగా వస్తుంది. ఆ రెక్కల పురుగు రాకుండా ఉండాలి అంటే తెల్ల బిట్టింగ్ తెల్ల బిట్టింగ్ చెట్టు ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఈ తెల్ల బిట్టింగ్ రెమ్మలు తీసుకొచ్చి సంచుల మీద పడేస్తే అసలు రెక్కల పురుగు రానే రాదు. ఇది దీన్ని చూసి మీరు అందరు గమనించాలా. ఇలా చేస్తున్న విత్తనాలకు పురుగు వస్తలేదు. మరి నేను పండించే రకాలల్లా కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్తా. రక్తశాలి బియ్యం తింటే హిమోగ్లోబిన్, ఉదాహరణకు హిమోగ్లోబిన్ బాగా తక్కువ ఉన్నది. ఈరోజు చెకప్ చేసుకోండి హిమోగ్లోబిన్ ఎంత ఉంది. రేపటి నుంచి రక్తశాలి బియ్యం ఒక నలభై రోజులు తినండి, అప్పుడు చెకప్ చేసుకోండి, ఎంతో అమోఘంగా రక్తశాలి పెరుగుతుంది. అది రక్తశాలి నూట ఐదు రోజుల పంటనే. అటువంటి రక్తశాలి పండించుకోండి. కులాకారు బియ్యం తింటే గర్భవతి దాల్చి నుంచి రోజు ఒకప్పుడు కులాకారు బియ్యం స్త్రీ తింటే నార్మల్ డెలివరీ అవుతారు. అందులో ఉన్న పాప కూడా చాలా అద్భుతంగా పెరుగుతుంది. అదే మా పిల్ల సామ తింటే సంతానం కాని వాళ్ళు వంద శాతం ఆర్గానిక్ పండించిన ఆహారం తిన్నప్పుడే ఈ ఫలితాలు ఉంటాయి. సంతానం కాని వాళ్ళు రోజు భార్య భర్తలు రోజు ఒక పూట తింటే సంవత్సరంలో సంతానమైన అవకాశాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఆంధ్ర తెలంగాణ కూడా చాలా మంది సంతానమైంది. లాయిచా వెరైటీ గుణం ఏముందంటే తల్లిపాలు ప్రసూతి అయిన తర్వాత తల్లిపాలు తక్కువ పడితే టానిక్లు అవి ఇవి ఇస్తారు. అది కాకుండా లాయిచా బియ్యంలో నీళ్ళు లెక్క పోసి ఉడికిన తర్వాత గంజి అమ్ముకొని గంజి తాగితే తెల్లారితేనే అమృతమైన పాలు పడుతుందని ఛత్తీస్గఢ్ సైంటిస్టులు చెప్తున్నారు. అంత బలం ఉంటుంది ఈ వరి రకాలల్లో. చిట్టి ముత్యాలు అయితే అందరికీ తెలుసు, మన నిజామాబాద్ జిల్లాలో చాలా పండించారు. సెంటెడ్ వెరైటీ, గడ్డి కూడా వాసన వస్తాయి, పశువులు కూడా ఇష్టంగా తిని అమృతమైన పాలు ఇస్తాయి. అదే కాకుండా రామలక్ష్మణ వడ్లు ఉన్నాయి. ఒక వడ్ల గింజలు వెళ్తే ఒకటి బియ్య పిత్త వెళ్తుంది. రామలక్ష్మణ వరి గింజలల్లో ఒక వరి గింజలు వెళ్తే రెండు కవల పిల్లలు వెళ్తాయి. ఎర్ర ఉంటాయి బియ్యము. ఎంత విచిత్రం చూడు, ప్రకృతి ఎలా ఉంది. అందుకోసం ప్రకృతి రకముల పండిన ఈ పంటలు తీసుకొని కాలబట్టి ఉంది నూట డెబ్బై రోజుల పంట, బియ్యం నల్లగా ఉంటాయి. ఇటువంటి ఇది ఇది తింటే క్యాన్సర్ కణాలు ప్రతి వాళ్ళకి ఇప్పుడు ఉంటుంది. ఈ చెడు ఆహారం తినట్ల ఆ కణాలను చంపేస్తుంది. అంటే అలోపతి గోళీలు కూడా అంత పనిచేయి. క్యాన్సర్ ఉంటే కూడా క్యాన్సర్ తగ్గించే న్యాయం చేస్తుంది. కాబట్టి ఇటువంటి ఆహారం రైతులు పండించుకొని తిని ఆరోగ్యంగా ఉండాలని నా యొక్క భావన.